నీకు నువ్వే పరిశీలన చేసుకో. అయ్యో నేనేమైనా దేవుని ఇసికిస్తున్నానా? అయ్యో నేనేమైనా దేవుడికి దుఃఖం కలగజేస్తున్నానా? దేవుడికి నేను అవమానం కలగజేస్తున్నానా? దేవుడిని నేను ఆయాస పెడుతున్నానా? దేవుడికి నేను వ్యతిరేకంగా ఉంటున్నానా? దేవుడి పట్ల నేను ఎలా ఉంటున్నాను? ఒకసారి ఆలోచన చేసుకో. నీకు నువ్వే ఆలోచన చేసుకో. ఒకవేళ అలాంటి కార్యం నీలో ఏమైనా ఉంటే, దేవునికి విరుద్ధమైన కార్యం నీలో ఏమైనా ఉంటే, దేవుణ్ణి దుఃఖపెట్టే కార్యం నీలో ఏమైనా ఉంటే, దేవుడికి ఆయాసం కలిగించే కార్యం నీలో ఏమైనా ఉంటే, దేవుడికి ఇసుపు కలిగించే కార్యం నీలో ఏమన్నా ఉంటే సరి చేసుకో. ఆ కార్యాన్ని తీసే, ఆ వేరును తీసే. నువ్వు దేవునికి అనుకూలమైనటువంటి యాగముగా నీ శరీరాన్ని దేవునికి సమర్పించు, అర్పించు. నీ శరీరము దేవునికి ఎలాగ అర్పించాలో తెలుసా? సజీవమైన యాగముగా అర్పించాలి దేవునికి. అప్పుడు దేవుడు నిన్ను స్వీకరిస్తాడు. నువ్వు సజీవమైన యాగంగా దేవుడికి అర్పించుకుంటే దేవుడు స్వీకరిస్తాడు. అలా నిన్ను నువ్వు